Hi friends, welcome to my channel. ఈరోజు కథ వచ్చేసి చిలుక స్వేచ్ఛ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక కథలోనికి వెళితే చిలుక యొక్క స్వేచ్ఛ. ఒక వ్యాపారి దగ్గర ఒకే ఒక చిలుక ఉండేది. ఆ చిలుక బంగారు పంజరంలో బంధించి ఉండేది. వ్యాపారి దానిని చాలా ఇష్టపడ్డాడు. కానీ చిలుక మాత్రం స్వేచ్ఛ కావాలని ఆశపడేది. ఒకరోజు వ్యాపారి దూర ప్రాంతానికి వెళ్ళబోతున్నప్పుడు చిలుక చెప్పింది, నా స్నేహితులైన అడవిలోని చిలుకలకు నా శుభాకాంక్షలు చెప్పు అని. వ్యాపారి చిలుక చెప్పినట్టుగా చేశాడు. అడవిలోని చిలుకలకు సందేశం చెప్పగానే అవన్నీ ఒక్కసారిగా నిశ్శబ్దంగా కదలకుండా నిలబడిపోయాయి. వ్యాపారికి ఆశ్చర్యం వేసింది. ఇంటికి తిరిగి వచ్చిన వ్యాపారి ఆ సంగతిని తన చిలుకకు చెప్పాడు. ఆ విషయం విన్న వెంటనే ఆ పెంపుడు చిలుక కూడా కదలకుండా నిలబడిపోయింది. వ్యాపారి దాన్ని చూసి చనిపోయిందనుకున్నాడు. దీనికి పంజరపు తలుపు తెరిచాడు. వెంటనే చిలుక ఆకాశంలోకి ఎగిరిపోయింది. నా స్నేహితులు నాకు స్వేచ్ఛ పొందే మార్గం నేర్పారు అని ఎగురుతూ సంతోషించింది. నీతి ఏమిటంటే నిజమైన సంతోషం స్వేచ్ఛలోనే ఉంది.